ఎవరెవరికో ఇచ్చావు, ఎందుకు పనికి రాని వాళ్ళని కోటీశ్వరుని చేశావు. అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ? నేను ఏం పాపం చేశాను? నా మీద దయతో వజ్ర వైడూర్య మణిమాణిక్యాలతో ఇంత పెద్ద మూట నా మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా, మొహాన్ని కొట్టచ్చు కదా.
పాపం పాపం, బిడ్డ అన్న దాంట్లో తప్పేముంది స్వామి? ఎంతైనా నా భక్తుడు, నన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాడు. ఈ రోజు వాడిని కుబేరుడిని చేస్తాను.
అసంభవము లక్ష్మి, వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతనిని బాగుపరచుట బహుదుర్లభము.
అయినను మీ మాట నేను వినను. నా పుత్రుని ముందు ఈ మూట జారి విడిచెదను.
ఆ చోద్యము చూచెదను.
జై జై లక్ష్మి జై భీవ్ లక్ష్మి జై ధనలక్ష్మి సిద్ధించు గమ గమ జై వరలక్ష్మి జై.